ఎన్నాళ్ళు నీ భజన తప్పను గాని మరణకాలమునందు మరతునేమో. ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కఫవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవమందు కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయంచు పిలుతును శ్రమ చేత పిలువలేను. నాటికిప్పుడే భక్తి నీ నామ భజన తలచెదను చెవిని వినవయ్య ధైర్యమగును. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీరామ్. దీని యొక్క భావము: నరసింహ, బ్రతికినంతకాలము నీ భజన చేయుటకు తప్పను, మరణకాలమునందు మరతునేమో. ఆనాడు యమదూతలు కోపముగను వచ్చిన ప్రాణములు కదిలినప్పుడు కఫము వాతము పైత్యము అలముకొన్న ఎడల దిక్కు తెలియక ఉండుట వలన వణుకు పుట్టి ఆయాసపడుచు నా నాలుకతో నిన్ను నారాయణ అని పిలుతునో లేక కష్టము చేత నిన్ను పిలవలేమో. కానీ ఆనాటికి కొరకు ఇప్పుడే భక్తితో నీ పేరున దిట్టగను తలుతును, చెవిని పెట్టును.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీ.